రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం పోలి పాడ్యమి ఎప్పుడు వచ్చింది? అసలు ఈ పోలి పాడ్యమికి మనం ఎన్ని ఒత్తులు వదలాలి? పోలి పాడ్యమి ఎలా జరుపుకోవాలి? దీనికి ఆనవాయితీ ఉండాలా లేదా? అందరూ ఈ పోలి పాడ్యమిని చేసుకోవచ్చా? ఇలాంటివన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అయితే మనం పోలి పాడ్యమి ఎప్పుడు జరుపుకుంటామంటే మార్గశిర మాసంలో పాడ్యమి నాడు మనం ఈ పోలి పాడ్యమిని జరుపుకుంటాము. ఈ పోలి పాడ్యమి ఎప్పుడు వచ్చిందంటే రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం నాడు పోలి పాడ్యమి వచ్చింది. ఈ కార్తీక మాసంలో నెలంతా కూడా ఉదయాన్నే లేచి పూజలు చేసి సోమవారాలు కూడా ఉపవాసాలు ఉండి ఏకాదశి ద్వాదశి అన్ని రోజులు కూడా పూజలు చేసి ఇలాగా కార్తీక మాసం అంతా కూడా పూజలు చేస్తారు. అలాగే ఇలాగా మొత్తం కూడా పూజలు చేయని వాళ్ళు ఇలాగా పాడ్యమి అంటే పోలి పాడ్యమి రోజు ఒకరోజు మనం ముప్పై మూడు ఒత్తులు వదులుకుంటే నెలంతా పూజ చేసిన పుణ్యం వస్తుంది ఈరోజు. ఈ పోలి పాడ్యమి పూజ ఎలా చేయాలంటే ఆకాశంలో నక్షత్రాలు ఉండగా అలాగే సూర్యోదయం అవ్వకుండానే ముందు మనం తులసి మొక్క దగ్గర ఆవు పేడతో అలికి అక్కడ ముగ్గు పెట్టి ఒక గిన్నెలో నీళ్లు తీసుకోవాలి. ఇప్పుడు తులసి మొక్క దగ్గర దీపాలు వెలిగించి యథావిధిగా తులసి మొక్క దగ్గర పూజ చేయాలి. ఇంటి దగ్గర చేయని వాళ్ళు ఎవరైనా సరే నది దగ్గర కానీ, కాలువ దగ్గర కానీ, చెరువు దగ్గర కానీ అక్కడికి వెళ్ళి ఈ పూజ చేసుకోవచ్చు. అదే కుదరని వాళ్ళు ఇలాగా తులసి మొక్క దగ్గర ఈ విధంగా పూజ చేసుకోవచ్చు. తులసి మొక్క దగ్గర ఇలాగా పసుపు, కుంకుమ, అలాగే గంధం ఇవన్నీ కూడా అలంకరించుకుని ఒత్తులు వెలిగించి ఇలాగా ఒక ప్లేట్లో కానీ ఒక గిన్నెలో కానీ నీళ్లు పోసి ఇలాగా ముప్పై మూడు ఒత్తులు అంటే నెలకి ముప్పై ఒక్క ఒత్తు, అలాగే మనం చేసుకునే రోజు రెండు ఒత్తులు చొప్పున ముప్పై మూడు ఒత్తులు ఇలాగా అరటి డిప్పలో వెలిగించి ఆ నీళ్ళల్లో వదిలిపెట్టాలి. అలాగే అరటి డిప్ప లేని వాళ్ళు కొబ్బరి చిప్ప, అలాగే ఏదైనా మీకు కుదిరింది ఏదైనా సరే తీసుకుని ఇలాగా ఈ విధంగా ఒత్తులు వెలిగించుకుని ఇలాగా నీళ్ళల్లో వదలాలి పోలిపాడ్యమి రోజు. ఈ విధంగా పోలిపాడ్యమ పూజ చేసుకుని ఆ పరమేశ్వరుడు ఆశీస్సులు పొందండి.